Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి బోనం అంటే ఏమిటి, బోనాల పండుగ యొక్క విశిష్టత గురించి అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. భాగ్యనగరంలో బోనాల పండుగ సందడి షురు అయిందండి. ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగతో హైదరాబాదు, సికింద్రాబాద్ నగరాలు నెల రోజుల పాటు కోలాహలంగా మారనున్నాయి. ఈ సందర్భంగా బోనాల జాతర విశిష్టత అయితే తెలుసుకుందామండి. భాగ్యనగరంలో ప్రతి ఏటా మొట్టమొదట గోల్కొండ బోనాలతో సందడి షురూ అవుతుందండి. ఒకప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఊరిలో బోనాల పండుగను ఘనంగా జరుపుకునేవారు. అందుకే ఈ బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంగా గుర్తించి ప్రతి ఏటా సర్కారు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తుందండి. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది తెలంగాణ సర్కార్ తరపున బోనాల పండగ సంబరాలు అయితే షురూ అయ్యాయి. ఈ సందర్భంగా బోనాల నేపథ్యము, దానికి సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. తెలంగాణ సాంప్రదాయానికి చిహ్నమైనటువంటి ఈ బోనాన్ని మహిళలు తయారు చేస్తారండి. బోనాల జాతర సందర్భంగా గ్రామ దేవతలు అయినటువంటి పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి, అలాగే బాలమ్మ తల్లి, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మలకు పసుపు కుంకుమలు, చీరాసారలు, భోజన నైవేద్యాలతో మొక్కులైతే చెల్లిస్తారండి. తమ కుటుంబాన్ని సుఖశాంతులతో కాపాడాలి అని, తమకు ఏ ఆపద రాకుండా చూడాలని కోరుకుంటారు. ఈ బోనాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రాలోని రాయలసీమ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లోనూ జరుపుకుంటారనమాట. అన్నం, పాలు, పెరుగుతో తయారు చేసినటువంటి బోనాన్ని మట్టి కుండలో లేదా రాగి కుండలో వండి గ్రామ దేవతలకు సమర్పించడం అయితే జరుగుతుందండి. అనంతరం వచ్చేసి బోనం కుండలకు వేపాకులు, పసుపు, కుంకుమలు అలంకరిస్తారు. కుండపైన ఓ దీపాన్ని కూడా పెడతారండి. వీటిని మహిళలు నెత్తిన పెట్టుకొని మేళతాళాలతో డప్పు చప్పుళ్ళ మధ్య ఆలయాలకు తీసుకెళ్లి బోనం కుండలను నైవేద్యంగా సమర్పించడం అయితే జరుగుతుందండి. గ్రామాల్లో దీన్ని ఊర పండగ అని కూడా అంటారండి. దీని చరిత్ర అయితే మనం పరిశీలిద్దామండి, చూద్దాము. ఈ బోనాల పండుగను 1000 సంవత్సరాల క్రితం నుంచి జరుపుకుంటున్నారండి. కాకతీయ రాజుల్లో ఒకళ్ళైనటువంటి ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెప్తారండి. ఆ తర్వాత వచ్చినటువంటి ముస్లిం నవాబులు కూడా ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతి అయితే ఇచ్చారు. హైదరాబాదులోని జగదాంబిక అమ్మవారి ఆలయము అతి పురాతనమైనదిగా ప్రసిద్ధి చెందింది. అందుకే ఇక్కడ తొలి బోనాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. అలాగే రెండో బోనం వచ్చేసి బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో, మూడో బోనం వచ్చేసి సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారండి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి యొక్క విశిష్టత అయితే చూద్దాము. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి ఓ చరిత్ర అయితే ఉందండి.
బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చెందినటువంటి సూరటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ అయ్యాడు. బదిలీ అంటే ట్రాన్స్ఫర్ అయ్యాడండి. ఆ సమయంలో భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోవడం అయితే జరిగిందండి. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆయన సహ ఉద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకుంటాడనమాట. అక్కడ ఆ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారికి ఆలయం కట్టిస్తానని మొక్కుకుంటారు. ఆ క్షణం నుంచి ఆ వ్యాధి తగ్గిపోయిందటండి. ఆ తర్వాత 1815లో అతను తిరిగి నగరానికి వచ్చేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేయించారటండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలు ఘనంగా జరుగుతాయండి. బోనాల చివరిలో వచ్చేసి రంగంతో ముగింపు జరుగుతుంది. రంగం అంటే ఏమిటో చూద్దామండి. బోనాల జాతరలో చివరి రోజు ఓ మహిళ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యవాణి చెప్తుందండి. దీన్నే రంగం అంటారనమాట. చివరిలో అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి మూసీ నదిలో నిమజ్జనం అయితే చేస్తారండి. దీంతో బోనాల సంబరాలు అయితే ముగుస్తాయి అన్నమాట. ఇదండి బోనాలు అంటే, బోనం అంటే ఏమిటి, బోనాల పండుగ యొక్క విశిష్టత అయితే ఈ వీడియోలో తెలియజేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.